అత్యాశ తెచ్చిన ఆపద. ఒకానొక పచ్చని పొలంలో కిట్టు, బంటి అనే ఇద్దరు ఎలుక స్నేహితులు ఉండేవారు. ఆ రోజు ఉదయం నుండి వారికి తినడానికి ఏమీ దొరకలేదు. బంటి, నాకు చాలా ఆకలిగా ఉంది. ఎక్కడైనా గింజలు దొరుకుతాయేమో వెతుకుదాంరా అని కిట్టు అన్నాడు. ఇద్దరూ కలిసి పొలమంతా తిరుగుతున్నారు. అకస్మాత్తుగా ఆకాశంలో ఒక పెద్ద కాకి కనిపించింది. అది ఆకలితో ఈ ఎలుకల కోసమే చూస్తోంది. కిట్టు, అదిగో కాకి, మనం ఎక్కడైనా దాక్కోవాలి, లేకపోతే అది మనల్ని పట్టుకుంటుంది అని బంటి భయంతో వణికిపోయాడు. ఇద్దరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగెత్తారు. పరుగెడుతుండగా వారికి ఒక మూలలో ఒక వెదురు బుట్ట కనిపించింది. ఆ బుట్టకు ఒక చిన్న రంధ్రం ఉంది. త్వరగా బంటి, ఈ రంధ్రం గుండా లోపలికి వెళ్దాం అంటూ కిట్టు ముందుగా లోపలికి దూరాడు. బంటి కూడా త్వరత్వరగా ఆ చిన్న రంధ్రం గుండా బుట్టలోకి వెళ్ళిపోయాడు. ఆ బుట్ట నిండా బంగారు రంగులో మెరిసిపోతున్న మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి. అవి చూడగానే ఇద్దరి నోరూరింది. కాకి భయం మర్చిపోయి ఇద్దరూ హాయిగా ఆ గింజలను తినడం మొదలుపెట్టారు. అబ్బా, ఎంత రుచిగా ఉన్నాయో కదా అని బంటి ఆనందంగా అన్నాడు. కొంతసేపటికి కిట్టు కడుపు నిండిపోయింది. బంటి, చాలు ఇక తిన్నది. మన కడుపు నిండింది కదా, ఇప్పుడు మనం బయటకు వెళ్దాం. రైతు వచ్చే సమయమయ్యింది అని కిట్టు చెప్పాడు. కిట్టు తెలివిగా తను వచ్చిన చిన్న రంధ్రం గుండా బయటకు వెళ్ళిపోయాడు. కాని బంటికి మాత్రం ఆశ చావలేదు. ఇంకా చాలా గింజలున్నాయి కదా, ఇవన్నీ వదిలేసి ఎలా వెళతాం? నేను ఇంకొంచెం తినివస్తాను అనుకుంటూ బంటి గింజలను తింటూనే ఉన్నాడు. ఎంత చెప్పినా వినకుండా తన పొట్ట ఉబ్బేవరకు తిన్నాడు. బయట ఉన్న కిట్టు కంగారుగా లోపలికి చూశాడు. బంటి, త్వరగా రా, ఆలస్యం చేస్తే ప్రమాదం అని అరిచాడు. కిట్టు లోపలికి చెయ్యి చాచి బంటిని లాగడానికి ప్రయత్నించాడు. కాని బంటి మాత్రం ఇంకొక్క గింజ అంటూ మొండిగా అక్కడే ఉన్నాడు. కిట్టు ఎంత పిలిచినా బంటి రాకపోవడంతో కిట్టు అక్కడి నుండి తప్పించుకోవడానికి పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్లి దాక్కున్నాడు. బంటి మాత్రం బుట్టలో ఒంటరిగా ఉండిపోయాడు. తిన్న తిండివల్ల బంటి ఇప్పుడు బాగా లావయ్యాడు. చివరకు బంటి బయటకు రావడానికి ప్రయత్నించాడు. కాని అతని పొట్ట చాలా లావుగా అవ్వడం వల్ల ఆ చిన్న రంధ్రంలో ఇరుక్కుపోయాడు. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోయాడు. అయ్యో, నేను అత్యాశతో ఎక్కువగా తిన్నాను, ఇప్పుడు బయటకు వెళ్ళలేకపోతున్నాను అని బంటి ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడే రైతు అక్కడికి వచ్చాడు. బుట్టలో ఏదో చప్పుడు రావడం గమనించి ఆ బుట్టను పైకి ఎత్తాడు. లోపల ఇరుక్కుపోయిన బంటిని చూసి బుట్టను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. పాపం బంటి అత్యాశ వల్ల రైతుకు చిక్కాడు. అతి ఎప్పుడూ అనర్థమే అని కిట్టు దూరంగా ఉండి బాధపడ్డాడు.